దీన్ని ఎవరైనా సాంగ్ అంటారా అంటూ చిరంజీవి వెంకటేష్ సాంగ్ పై కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే మరి స్నేహారెడ్డి అడపాదడపా సినిమాలు చూస్తూనే దూసుకుపోతున్నారు. తెలుగు ఇండస్ట్రీ పరంగానే కాకుండా బిజినెస్ పరంగా కూడా దూసుకుపోతున్నారు స్నేహారెడ్డి. తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇంకా మొత్తానికి పెద్ద పెద్ద హీరోల సినిమాలు అయితే ఖచ్చితంగా చూస్తారట. ఎటు వెళ్ళినా వెళ్ళకపోయినా మాత్రం పెద్ద హీరో ముఖ్యంగా చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ వీళ్ళ సినిమాలు అయితే ఖచ్చితంగా చూస్తారట. ఎందుకంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలి, ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఎలా ఉంటాయి అనేది ఆ సినిమాలలో బాగా కనిపిస్తాయంటూ కూడా కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు స్నేహారెడ్డి. అయితే రీసెంట్గా వెంకటేష్ అదేవిధంగా చిరంజీవి ఇద్దరు సినిమాలు అదేవిధంగా పాటలు రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. వారిద్దరి కాంబినేషన్లో వచ్చిన పాటలు నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ పాటలలో ప్రేక్షకులు అభిమానులే కాదు సెలబ్రిటీలు కూడా హోరెత్తిపోతున్నారని చెప్పాలి. అందులో ముఖ్యంగా స్నేహారెడ్డి మాత్రం చిరంజీవి వెంకటేష్ పాటలు చూసైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. ఇన్ని రోజులకు ఒకటిగా తీశారు, చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ పాటలు అంటూ కూడా స్నేహారెడ్డి మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.